Guntur deputy mayor Diamond Babu మలినంలో కూడా మనీ దోచుకుంటున్నారని తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి వై విజయ్ కిరణ్ ధ్వజమెత్తారు. డొంక రోడ్లో శుక్రవారం మీడియాతో కిరణ్ మాట్లాడారు. వైసీపీ అవినీతి చర్యలకు భయపడే మేయర్, డిప్యూటీ మేయర్లను తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్లతో బుడమేరు బాధితుల కోసం చేపట్టిన సహాయక చర్యలు కమిషనర్ భాగస్వామ్యం చేయలేదని అన్నారు. ఎమ్మెల్సీ ఆనందబాబు దళితుల్ని డోర్ డెలివరీ చేస్తే ఇక్కడ డైమండ్ బాబు దళిత అధికారుల్ని ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. నలభై ఎనిమిది గంటల్లో నగర కమిషనర్కి డిప్యూటీ మేయర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మలం పైన కూడా Guntur నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ టాయిలెట్ల దగ్గర వచ్చే డబ్బులు కూడా వదలకుండా దోచుకున్నటువంటి వీరు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అవినీతికి కాదేది అర్హ అనర్హం అన్నట్టు మలం పైన కూడా మనీ దోచుకున్నటువంటి అతి నికృష్టమైనటువంటి నాయకుడు ఉన్నటువంటి ఆ నాయకుడిని, ఒక భూ కబ్జాదారుణ్ణి వెనకేసుకొని వస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులందరూ ఇన్వాల్వ్ అవుతారు, ఆయన పైన దాడి చేస్తారు, అంతు చూస్తామంటారు. అసలు ఎక్కడికి పోతా ఉన్నాం? Guntur నగరం అనేక అనేక సంవత్సరాలుగా Guntur నగర ప్రజల యొక్క చిరకాల స్వప్నం flyover, Arundelpet flyover. Guntur M P గారు ఎంతో శ్రమించి గెలిచిన మొదటి రోజు నుంచి కూడా దాన్ని సాకారం చేయడానికి ఎంతో కష్టపడి దాన్ని నిధులు కేటాయింపు చేసి దాన్ని స్టార్ట్ చేయబోతా ఉన్నారు ఒక పక్కన. మరొక పక్కన ఇన్నర్ రింగ్ రోడ్లో ఫ్లైఓవర్ని స్టార్ట్ చేయబోతా ఉన్నారు. మరొక పక్కన నందివెలుగు రోడ్లో మిగిలిపోయిన పనుల్ని చేపట్టబోతా ఉన్నారు. ఐదు సంవత్సరాలు కనీసం దాన్ని కళ్ళి చూడలేదు. ఈ రకంగా అభివృద్ధి పదంలో ముందుకు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవేమీ రానియకుండా, ప్రజల్లో వీటిపైన చర్చ జరగకుండా కేవలం అవినీతి పైన మాత్రమే వీళ్ళు చర్చ పెట్టి అది కూడా వ్యక్తిత్వ హననం చేస్తూ, నేను చెప్తా ఉన్నాను, అక్కడ ఎమ్మెల్సీ అనంతబాబు భౌతికంగా ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే, ఇక్కడ ఈ డైమండ్ బాబు ఒక దళిత ఐఏఎస్ అధికారిని వ్యక్తిత్వ హననం చేసి చంపేస్తా ఉన్నాడు. అక్కడ అనంతబాబుకి ఇక్కడ డైమండ్ బాబుకి ఎటువంటి తేడా లేదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాదు, నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డిప్యూటీ మేయర్తో కమిషనర్కి క్షమాపణలు చెప్పించి అతన్ని వెంటనే డిప్యూటీ మేయర్ పదవి నుంచి కూడా వారే విరమింపజేయాలా, లేదా అతన్ని బర్తరఫ్ చేయాలా, లేకపోతే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పే వరకు కూడా అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ముందు కూడా ధర్నా కూడా మేము ఎటువంటి ఆలోచన లేకుండా ముందుకెళ్తామని చెప్తా ఉన్నాం.